మల్లీకి చిన్నప్పటి నుండి కష్టాలే. మళ్ళీ తాలూకు మనుషులు కూడా కష్టాలు పడుతూనే ఉంటారు. ఇప్పుడు మళ్ళీ కూతురు ఈ పాప మల్లిక కూడా పుట్టినప్పటి నుంచి కష్టాల్లోనే ఉండిపోతుందన్నమాట. ఇక ఈ పాప జమీందారు ఇంటికి వచ్చింది కాబట్టి వాళ్ళ పరిస్థితి కూడా కష్టాల్లోనే మునిగిపోయింది. రమ్యకి ఆదికేశవకి పూర్తిగా చెడిపోయిందనమాట. రమ్య తన నుదుటిని బొట్టు చెడిపేసుకొని ఇక తాళికి సమాధానం కాలమే చెప్తుంది అంటూ గాజులు పగలగొట్టేసుకుంటుంది. ఆ సన్నివేశాన్ని చూసి ఆదికేశవ తల్లడిల్లిపోతాడు. ఏంటి నేను నిజం చెప్పలేను, అసలు ఆమె ఎవరో కూడా తెలీదు, బుజ్జి కోసం ఈ పాపని తీసుకోవాలి, ఏం చేయాలో అర్థం కావడం లేదు, తన ఆరోగ్య పరిస్థితి గురించే కదా ఇదంతా చేసింది, నేను రమ్యకి ఎలా అర్థమయ్యేలాగా చెప్పాలని బాధపడుతూ ఉంటాడు. అసలు ఇంట్లోకి కూడా రానివ్వదన్నమాట. ఏడ్చుకుంటూ లోపలే ఉండిపోతుంది. వాళ్ళు అసలు ఆ పాపాన్ని తీసుకుని ఇంట్లోకి రావద్దు అని, బుజ్జిని ఆ పాపను వదిలేసి ఇంట్లోకి రా అంటే నేను చెల్లిని వదిలిపెట్టి రాను అంటాడు. తలపేసేస్తుంది. అమ్మ అమ్మ అంటున్నా కూడా వినిపించుకోదు. నానా నువ్వు పాపని పట్టుకొని ఉండు, నేను పాలు తీసుకుని వస్తాను అని బుజ్జి వెళ్తాడు. ఇక ఆ మల్లికను చూస్తూ ఎవరమ్మా నువ్వు, ఎక్కడ పుట్టావో ఏమో, ఇక్కడికి వచ్చావు, మీ అమ్మ నాకు అప్పచెప్పిపోయింది అంటూ ఆ పాపను చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఒక్కసారిగా అటు ఆరాధ్య కానీ మల్లిక వచ్చినప్పటి నుంచి తనకి కష్టాలు మొదలయ్యాయి. ఇప్పుడు మల్లిక ఆదికేశవ ఇంటికి చేరుకుంది కాబట్టి వీళ్ళకి పరిస్థితులు మొత్తం ఒక్కసారిగా తారుమారైపోయాయి.